నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల కేంద్రంలో శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు మోపూరు భాస్కర్ నాయుడు, నీలకంఠ శ్రీనివాసులరెడ్డి క్రీడాకారులకు టీషర్టులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడాకారులు క్రీడారంగంలో రాణిస్తూ నిత్య అభ్యాసులుగా క్రీడలపై ఆసక్తిని కనబరిచి నైపుణ్యాన్ని చాటాలన్నారు. క్రీడలకు తమ వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తామన్నారు. యువకులు చెడు వ్యసనాల బారిన పడకుండా క్రీడా స్ఫూర్తితో పలు పోటీల్లో పాల్గొని రాణించాలని యువకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అద్దంకి రాజా, సుమన్, అబ్బు, సుధీర్, సందీప్, దినేష్, లేబూరు ప్రసాద్ రెడ్డి, వేణు క్రీడాకారులు పాల్గొన్నారు.
నమస్కారం. శ్రీ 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 చాముండేశ్వరి అమ్మవారి దివ్య ఆశీస్సులతో శ్రీ పెనుబల్లి రామకృష్ణయ్య రమణమ్మ గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో వైస్ చైర్మన్ పెనుబల్లి కృష్ణ చైతన్య ఆధ్వర్యంలో ఈరోజు గంగపట్నంలో జరుగుతున్నటువంటి మెగా క్రికెట్ టోర్నమెంట్కి ఈరోజు ఇందుకూరుపేట మండలం కొత్తూరు నుంచి శివాజీ ఫౌండేషన్ టీంని ఇక్కడ సిద్ధం చేసింది. గతంలో కూడా ఇందుకూరుపేటలో మన రాజా, సుధీర్, సుమను, విక్కీల మిగతా మిత్రుల సహకారంతో ఎన్నో టోర్నమెంట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో బహుమతి ప్రదానం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఈరోజు సుమారు మొదటి బహుమతిగా 30,000, రెండవ బహుమతిగా 20,000, మూడో బహుమతిగా 12,000, నాలుగో బహుమతిగా 7,000 రూపాయలని వారి ట్రస్ట్ ద్వారా కృష్ణ చైతన్య గారు తెలియజేస్తున్నామని, అలాగే మ్యాన్ ఆఫ్ the match ఇవి కూడా ఉంటాయని తెలియజేశారు. అందులో ఈరోజు మా టీమ్గా ఇక్కడి నుంచి కొత్తూరు నుంచి బయలుదేరుతున్నటువంటి టీంకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. వంతు మీరు కృషి చేసి మరింత ముందుకెళ్లాలని శివాజీ ఫౌండేషన్ ఎప్పుడు కూడా మీ వెనకుండి ఏ అవసరమైనా కూడా మా వంతు సహాయకులు అందిస్తామని తెలియజేసుకుంటూ, ఇక్కడ మాకు ఎప్పుడు సహకరిస్తున్నటువంటి అద్దంకి రాజాకి, సుధీర్కి, సుమన్కి, మిగతా మిత్రులందరూ కూడా శివాజీ ఫౌండేషన్ నుంచి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి 108 సార్లు రక్తదాత నా మిత్రుడు ఏఎస్ఐ నీలకంఠ శ్రీనివాసరెడ్డి గారు రావడం ప్రత్యేకించి, ఆయన కూడా ఒక మంచి ఆటగాడు. గతంలో కూడా ఎన్నో వాలీబాల్, క్రికెట్ టోర్నమెంట్ కూడా ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ కుటుంబం కూడా ఈ రోజు రక్తదాతల ముందుకు వస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you so much.
నమస్తే, నా పేరు నీలకంఠం శ్రీనివాసరెడ్డి. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి ప్రతీకలు. ఎక్కడైతే క్రీడలు ఉంటాయో అక్కడ బలమైన యువత ఉంటుంది. క్రీడా స్ఫూర్తికి సంబంధించిన వ్యవహారంలో, క్రీడలకు సంబంధించిన వ్యవహారంలో, క్రీడాకారులకు సహాయ సహకారంలో శివాజీ యూత్ ఫౌండేషన్ ఎప్పుడూ ముందుంటుంది. దానికి సంబంధించిన మోపూరు భాస్కర్ నాయుడు అండ్ టీం, ఆయన సహకారం ఎప్పుడు కూడా శివాజీ యూత్ ఫౌండేషన్ ద్వారా ఈ క్రీడలకి, ఈ సమాజానికి సంబంధించిన ప్రతి అంశంలో వాళ్ళ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. మేమందరం కూడా ఆ శివాజీ యూత్ ఫౌండేషన్లో చురుగ్గా పనిచేస్తుంటాం. మోపూరు భాస్కర్ నాయుడు ఆధ్వర్యంలో. క్రీడలు మాత్రం మరవబాకండి నాన్న, క్రీడలు మాత్రం వదలబాకండి. మరింత మరింత మంది క్రీడాకారులు తయారు చేయండి. కాబట్టి క్రీడలు ఖచ్చితంగా మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి బాగా పనికొస్తాయి. కాబట్టి ఈ శివాజీ యూత్ ఫౌండేషన్ తరఫున ఇక్కడి నుంచి బయలుదేరుతున్న టీము ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local. Mini bypass road, Ramamurthy Nagar, Nellore.